అభినవ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ గణేష్ నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ఉచిత మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మాకు సహకరిస్తున్నట్టు దేవాలయ ధర్మకర్త మండలి గారికి మరియు దేవాలయ అధ్యక్షులు కడవేరు వెంకటేశం గారికి, అలాగే కాలనీ సభ్యులకి, Pochampally వాళ్ళకి, మార్కండేయ దేవస్థాన అధ్యక్షులు డాక్టర్ సీత సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించిన బట్టి గత 7 సంవత్సరాల నుంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మాకు సహకరిస్తున్న ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా సహకార్యదర్శి మహేశ్వరం ప్రసాద్ పంతులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి రూపకల్ప ప్రసాద్ పంతులు గారు, అలాగే గుడి అధ్యక్షులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతటితో ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ కార్యక్రమం యువకులు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం. గణేషుని పంపిణీ కార్యక్రమం అంటే మొట్టమొదలు గణేషుని ఆరాధించినాకనే ఇంకో దేవుని, ఎంత పెద్ద దేవుడైనా సరే కానీ ప్రథమంగా గణపతి దేవుని ఆరాధించినాక ఇంకొక దేవుని ఆరాధించేటువంటి అవకాశము గణపతి దేవునికి ఆ మహా దేవుడు ప్రసాదించినటువంటి వరము. ఆ యొక్క కార్యాన్ని ఈ అభినవ యూత్ వాళ్ళు సంకల్పం చేసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు భగవంతుడు ఆ విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా మీకు అన్ని విధాలుగా కోరిన కోరికలు, పాడి పంట, సకల అష్టైశ్వర్యాలు ప్రసాదించగాకని ఆ యొక్క మార్కెట్ వేడుకుంటూ కార్యక్రమాన్ని.
వినాయక స్వామికి జై. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అభినవ యూత్ వారికి, అధ్యక్షుల వారికి, కార్యవర్గానికి మన దేవస్థానం నుంచి నా యొక్క నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం 7 సంవత్సరాల ఏకదాటిగా నిర్వహిస్తున్నందుకు కూడా చాలా సంతోషకరము. మనం ఫస్ట్ కార్యక్రమం ఏం నిర్వహించుకున్నామంటే వినాయకుడి పూజ నిర్వహించుకున్నాం.
అలా తాళం తీసిరాదు, తాళం అలాగే వద్దా?
ఈ వినాయకుడిని నెలకొల్పడానికి మనకు ఆ భగవంతుడి సంకల్పం కోరుతానికి చాలా చాలా సంతోషంగా ఉన్నది.
దగ్గర దగ్గర కావు.
ఫస్ట్ వినాయకుడు కొలుచుకున్నాకనే వేరే దేవుళ్ళని కూడా మనం కొలుచుకుంటాము.
కాదు, రెండు సార్లు ఒక తాళం చూసినావా? అది చిన్నగా ఎడగట్టేసి చూసినావా?
అందుకని ఈ సంకల్పం ఆ కమిటీలకు కోరుకున్నందుకు చాలా చాలా సంతోషము.
మరి పక్క కట్టు.
నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తాడు అంటున్నా, చుట్టుకుంటాయి
దయచేసి ఎవరు ముందుకు రావద్దు. విగ్రహాలు చాలా తెచ్చాము. గత సంవత్సరం ఇబ్బంది కలగకుండా ఈ సంవత్సరం అందరికీ చేరే విధంగా 800 విగ్రహాలు తెచ్చాము కాబట్టి ఎవరు తొందరపడద్దు, లైన్ లో రండి.
కదా, గుద్దుకుంటాయి ఉప్పు అంటున్నా.
ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వే. ఎలాంటి టెన్షన్ ఏం పడద్దు, గాబరపడద్దు, అందరికీ వస్తుంది. ఓకేనా?